అమలాపురం వృద్ధాశ్రమంలో మరియు వికలాంగుల మధ్యలో టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ కాకర్లపూడి గోపిరాజు జన్మదిన వేడుకలు ప్రజాసేవ టీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమలాపురం కొంకాపల్లి హరిమనోవికాస్ వికలాంగుల పాఠశాల, ఈదురుపల్లి రోడ్డులో ఉన్న ఎస్కే ఓల్డేజ్ హోమ్ వృద్ధాశ్రమం మరియు ఆర్సీఎం చర్చ్ ఆశ్రమంలో గోగులంక టీడీపీ నాయకులు గోపిరాజు గోపాలకృష్ణరాజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. సుమారు 100 మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఆయన వృద్ధులతో గడిపారు. టీడీపీ నాయకులు గోపిరాజు మాట్లాడుతూ, నా జీవితంలో ఇలాంటి వేడుక ఎన్నడూ జరగలేదన్నారు. ఇక నుండి ప్రతి పుట్టినరోజు వేడుక వృద్ధుల మధ్య వికలాంగుల ఆధ్వర్యంలో మాత్రమే నేను జరుపుకుంటానని తెలిపారు. మీరు కూడా పెళ్లి రోజు, పుట్టినరోజు లాంటివి ఇక్కడ జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ప్రజాసేవ టీం వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజాసేవకురాలు మాట్లాడుతూ, ఈ రోజు మేము అడగగానే వచ్చి 100 మంది వృద్ధులకు, వికలాంగులకు భోజనాలు పెట్టి వారి మధ్యలో జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాకరపూడి గోపాలకృష్ణరాజు, ఐపోలవరం గోగుల్లంక గ్రామస్తుడిని. ఈరోజు అమలాపురం దగ్గర వికలాంగులు, దివ్యాంగుల మధ్యన నేను కేక్ కట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎప్పుడు లేని ఘనంగా చేసుకున్నాను. నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పడం వల్ల ఇక్కడ ఎలా ఉన్నారు, సంస్థ ఉందంటే నేను వచ్చి ఫుడ్ డొనేట్ చేశాను ఒక 70-80 మంది దాకా. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎవరైనా బర్త్డేలు వేదికలు, పెళ్లి రోజులు జరుపుకుంటే స్తోమత ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి జరుపుకోండి. పిల్లలకి ఆర్థికంగా సహకారం చేయండి ఈ సంస్థకి. ఇక్కడ ఎవరైనా పెళ్లి రోజులు, పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలంటే ఇక్కడ వికలాంగులు, దివ్యాంగులు 100 మంది దాకా పైగా ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక సహకారం కానీ ఈ సంస్థకి కానీ మీరు వచ్చి సహకరించండి. ఫుడ్ కానీ డొనేట్ చేయండి. వాళ్ళందరికీ మీరు అండగా, ఏదేమైనా వాళ్ళందరికీ అండగా నిలబడాలని మనసారా కోరుకుంటున్నాను. మీ హృదయ ఖర్చులు బయట ఎక్కడా కూడా ఖర్చు చేయకుండా ఎలాంటి చోటకు వచ్చి వాళ్ళకి తోచిన మటుకు మీరు చేయండి. మీకు కూడా ఆనందంగా ఉంటుంది, పిల్లలకి ఆనందంగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈ రోజు మన గోపిరాజు గారి బర్త్డే సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి వికలాంగులకు, వృద్ధులకు దగ్గరగా 100 మందికి అన్నదానం చేయడం జరిగింది. నాకు ఈరోజు చాలా మా సేవా సమితి టీం నుంచి ఈ రోజు గోపిరాజు గారు ముందుకు రావడం చాలా నాకు ఆనందంగా ఉంది. అలాగే మీలో ప్రతి ఒక్కరు కూడా బర్త్డేలు కానీ, పెళ్లి రోజులు కానీ ఏం జరుపుకున్నా ఇలాంటి వికలాంగ వృద్ధులు మధ్యలో జరుపుకుంటే బాగుంటదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా టీం తరఫున వచ్చిన గోపిరాజు గారు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పిల్లలకి సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.